వెలిగించుకుని బండి పెట్టుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకుని కరివేపాకు కొద్దిగానే, ఉల్లిపాయ పేస్ట్ చిన్న కప్పుడు, పచ్చివాసన పోయేదాకా. చేపలండి ఇవి, చిన్న చేపలు తీసుకున్నాను, పులుసు పెడుతున్నాను. దీంట్లోనే కొంచెం చింతపండు నానబెట్టుకుని కొద్దిగా వాటర్ పోసుకుని నానబెట్టుకోవాలి. ఇలా పచ్చివాసన పోయేదాకా, బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఈ పేస్ట్ని వేసుకున్న తర్వాత దీంట్లోనే చేపలు, శుభ్రం చేసుకున్న చేపలు వేసుకుని పసుపు, పావు టీ స్పూన్ పసుపు పడుతుంది. దీంట్లో 2 టీ స్పూన్లు కారం, కళ్ళుప్పు తగినంత వేసుకుని బాగా కారం పట్టేలాగా చేపల్ని కలుపుకోవాలి. ఇలా ఒక్క నిమిషం మగ్గిన తర్వాత కొద్దిగా వాటర్ పోసుకుని దీంట్లో ఇలా తిప్పుకొని దీంట్లో పచ్చిమిర్చి వేసుకుని మూత పెట్టుకోవాలి. ఇలా ఉడికినాక ఒక్కసారి ముందుగా నానబెట్టుకున్న చింతపండుని తీసుకుని పులుసు పోసుకోవడం. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లోనే ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, అల్లం, గసగసాలు పట్టుకుని మెత్తగా పేస్ట్ పట్టుకున్న ముద్ద వేసుకోవాలి, మసాలా ముద్ద. అంతే. ఇలా ఉడికిపోయినాక ఇట్లా కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసేసుకోవడమే, దించేసుకోవడమే. ఒక 5 నిమిషాలు స్టవ్ ఆపేసుకోవడమేనండి. అంతే, ఇంక రెడీ. చేపల పులుసు, చిన్న చేపల పులుసు రెడీ అండి. అంతేనండి, చిన్న చేపల పులుసు రెడీ అండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.